भारत माता की जय। Students power! Students power! పల్లె పల్లెకే గుదాం, ప్రజా సేవ చేయుదాం. పల్లె పల్లెకే గుదాం, ప్రజా సేవ చేయుదాం. భారత్ స్టూడెంట్ పవర్!
జనంలోని జ్యోతులం, జనంలోని జ్యోతులం.
నేను.
మాతాకి పల్లె పల్లెకే గుదాం, ప్రజాసేవ చేయుదాం. పల్లె పల్లెకే గుదాం, ప్రజాసేవ చేయుదాం. జనంలోని జ్యోతులం జాతి కొరకు వెలుగుదాం. జనంలోని జ్యోతులం జాతి కొరకు వెలుగుదాం. ABVP Zindabad. ABVP Zindabad. Students power, nation power, students power.
మాట
ABVP మాట,
వివేకానందుని మాట,
ABVP మాట,
ABVP
Zindabad.
ABVP
Zindabad.
Students power,
nation power. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ 76వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జగిత్యాల నగరంలో వేడుకలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క ఏబీవీపీ 1949 జూలై 9న కేవలం ఒక 5 మంది విద్యార్థులు స్థాపించబడి ఈరోజు దేశంలోనే కాదు ప్రపంచంలో అతిపెద్ద విద్యార్థి సంస్థ ఏది అంటే ఇలా ఏబీవీపీ అని గర్వంగా చెప్తా ఉన్నాం. ఇలా కేవలం విద్యార్థి సంస్థ అంటే ఆందోళనాత్మక కార్యక్రమాలే కాకుండా నిర్మాణాత్మక కార్యక్రమాలు సైతం నిర్వహిస్తూ అనునిత్యం యొక్క సమాజం లోపల యొక్క విద్యార్థుల పక్షాన్ని నిలబడుకున్నటువంటి ఏకైక ఆర్గనైజేషన్ ఏబీవీపీ. ఇలా దేశం కోసం సమాజం కోసం అనే ఒక నినాదంతో యొక్క ఏబీవీపీ ముందుకు పోతూ ఉన్నది. ఇలా చూసుకున్నట్లయితే telangana ఉద్యమంలో ఏబీవీపీ పాత్ర చాలా క్రియాశీలకమైనటువంటిది. ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరూ కూడా నా యొక్క నమస్కారాలు.
భారతీయ విద్యార్థి పరిషత్ 76వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా వచ్చేసిన విద్యార్థి సోదరులు, పూర్వ కార్యకర్తలందరికీ జాతీయ విద్యార్థి దినోత్సవ శుభాకాంక్షలు. 75 సంవత్సరాల క్రితం కేవలం కొద్ది మందితో ప్రారంభమై జ్ఞానం, శీలం, ఏకత అనే మూల సిద్ధాంతంతో జాతీయ పునర్నిర్మాణమే ధ్యేయంగా విద్యార్థుల్లో దేశభక్తి భావాన్ని, జాతీయ భావాన్ని పెంపొందించడం కోసం 1949 జూలై 9న ఢిల్లీలో కేవలం కొద్దిమంది 5-6 విద్యార్థులతోని ప్రారంభమైంది ఏబీవీపీ. ప్రొఫెసర్ ఓంప్రకాష్ బెహాల్ అధ్యక్షతన ప్రారంభమైన విద్యార్థి పరిషత్ దినదిన ప్రవర్ధమానంగా ఎక్కడైతే గంగోత్రి వద్ద చిన్న పాయగా ఏర్పడి ఈరోజు గంగానది ఎంత విస్తృతంగా దేశవ్యాప్తంగా ప్రవహిస్తుందో అదేవిధంగా విద్యార్థి పరిషత్ కూడా చిన్నగా కొంతమంది విద్యార్థులతోనే ప్రారంభమై ఈరోజు దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కువ మంది సభ్యులు కలిగిన ఏకైక విద్యార్థి సంస్థగా విద్యార్థి పరిషత్ ఈరోజు ఆవిర్భవించింది. కేవలం విద్యార్థి సంఘాలంటే ఆందోళన కార్యక్రమాలు, ఏదో కాలేజీ విద్యార్థుల సమస్యలు, హాస్టల్ విద్యార్థుల సమస్యలే, ఇవి వీటి కోసమే పోరాటం చేసే విద్యార్థి సంఘాలున్న ప్రస్తుత కాలంలో విద్యార్థి పరిషత్ జాతీయ భావాలను, విద్యార్థులు దేశభక్తి భావాన్ని పెంపొందించడం కోసం, ఈ దేశం నాది, ఈ నేటి విద్యార్థి నేటి పౌరుడు, రేపటి పౌరుడు కాదు, నేటి పౌరుడు. ఈ దేశంలో ఏ సమస్య, ఏ సంఘటన జరిగినా ఇప్పుడున్న ప్రతి వ్యక్తి మీద ఆ ప్రభావం పడుతుందనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలకు నాయకత్వం వహించింది. ఏబీవీపీ ఆవిర్భవించిన ప్రారంభ కాలంలోనే ఈ దేశానికి ఇండియా అనే పేరుతోని రాజ్యాంగంలో పొందుపరిచే అవకాశం ఉన్నదని గ్రహించిన ఏబీవీపీ ఇండియా కాదు, ఇది ఇండియా అనేది బానిస మనస్తత్వం, విదేశీయులు మన దేశం నుంచి మనం పారదోలిన ఒక్కటి కూడా ఇప్పుడు వామపక్ష తీవ్రవాదులతో అల్లకల్లోలంగా ఉన్న పరిస్థితి, ఎవరు చదువుకునే వాతావరణం లేని పరిస్థితిలో ఈ కాలేజీ క్యాంపస్లను ప్రశాంత వాతావరణంలో ఉండేలా ఉండాలి, ప్రతి ఒక్కరికి విద్యను ప్రశాంత వాతావరణం నేర్చుకునే విధంగా ఉండాలని వామపక్ష తీవ్రవాదులతో పోరాటం చేసి అనేక మంది విద్యార్థి నాయకులు ప్రాణాలు కోల్పోయిన సంఘటన మన ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగింది. సుమారు 40 మంది విద్యార్థి నేతలను మనం ప్రాణాలు కోల్పోయాం. మన జగిత్యాల పట్టణంలో ఇదే కాలేజీ క్యాంపస్లో రామన్న, గోపన్న, జితేందర్ రెడ్డి ఏబీవీపీ కాషాయ జెండాను నెత్తిన పెట్టుకొని వామపక్ష తీవ్రవాదులతో పోరాడి చివరికి ప్రాణాలు అర్పించిన సంఘటన మన జగిత్యాల పట్టణంలో జరిగింది. మెట్పల్లి మధుసూదన్ గౌడ్ కానీ, జమ్మికుంట ఎలక సమ్మిరెడ్డి కానీ, అదేవిధంగా వరంగల్లో జాతీయ పతాకాన్ని అవమానించిన నక్సలైట్లకు వ్యతిరేకంగా పోరాడి సామా జగన్మోహన్ రెడ్డి జాతీయ పతాకాన్ని గౌరవాన్ని కాపాడారు. ఇంత ఏబీవీపీ చరిత్ర కేవలం ఈ జాతీయవాదమే కాకుండా ఈరోజు కళాశాల విద్యార్థుల సమస్యలు కానీ, చిన్న హాస్టల్ నుంచి మొదలుకొని యూనివర్సిటీ స్థాయి వరకు అనేక విద్యారంగ సమస్యలను ఏబీవీపీ పరిష్కరించేందుకు కృషి చేస్తుంది. కేవలం అంటే స్వార్థం కోసం ఏదో ఈ నా దేశం నాకేమిచ్చింది కాదు, దేశానికి నేనేమిచ్చాను అనే భావనని విద్యార్థుల్లో పెంపొందించడానికి కృషి చేస్తున్న ఏబీవీపీ ఈరోజు 76వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం సంతోషదాయకం. అదేవిధంగా ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఈ యొక్క వివేకానందుని ఆశయాలను ముందుకు తీసుకుపోవడం కోసం ఆ భారత మాతను జగజ్జననిగా, విశ్వగురువుగా చేసే సంకల్పంలో ముందుండాలని ఆశిస్తూ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.